మెత్తటి పండ్లు వాళ్ళు పోతారు, మొత్తం ఖరాబ్ అవుతాయి ఆ మెత్తటి పండ్లు.
ఇది మన దుర్గం చెట్టు మీదే వేయాలి. ఏం చేస్తాం, ఇట్లా ముదికాడ నల్లగా తీసేస్తాం.
మంచి పనులు ఒకటో రెండు వెళ్తారు.
లేదు.
Hi hi hi.
దాన్ని 400 పట్టుకున్నాను. పనికిరాని వాళ్ళు మెత్తగా ఉన్న కాయ
గజ్జి పడ్డదా?
మెత్తగా
ఇక నాదేనా నీదో ప్రాబ్లం.
ఎవరో ఒకరిది చేయి జారిందంటే కథం
ఇద్దరు కలిసి ఏం చేస్తుర్రో మరి. అయితే అవుతుంది, ఎంత మంచికైనా ఒకటి పొరపాటు అవుతుంది. ఏం చేస్తాం?
అవుతుంది. మరి ఏం చేస్తాం? ఎంత మంచి పేరున్నా ఓలో ఒక దృష్టిలా చెడ్డోడు అయ్యే ఉంటాడు
అందరు మంచోడు అన్నారు మరి.
అంటారా మరి? వామ్మో, నానా రకాల పాటలు పెట్టిరుగా.
హలో?
నా లేకనే
ఇంకా నింపలే, చేస్తున్నాం గేడింగ్. ఇంట్లో సీనాను వాళ్ళ దాంట్లో ఏర్లే, ఇంట్లోనే ఏరుతున్నాం.
ఇది అయింది కానీ ఇంకా
ఏడైపోయింది
ఏం కాదు, లైన్లు ఉన్నాయి.
ఇక్కడ ఆడ అయిపోయి అల్లకపోతాం. ఓ ఇక్కడ మొన్న ఏరిన చూడు, అందాక ఏరినాం. ఇటు ఇక ఎన్ని వెళ్తాయో, 2-3 మూటలు ఏమి వెళ్తాయో ఈ రోడ్డు కల్లి.
Like please, like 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 like.
అయితే.
ఇక 12 13 అవుతాయి. ఇంకొకటి ఎక్కువ తక్కువనే అవుతాయి ఇక. అంటే సగం సగం పోసి చేస్తున్నాం.
On the spot గేడింగ్.
phone చేసి చెప్పు. ఈ తోటల అని చెప్పు. సరే, ఏడున్నావు?
నీ ఐఫోన్ మొత్తుకుంటుందమ్మా.
వాళ్ళ ముగ్గురు
అందరూ ఆహ్వానితులు. Good evening Venkateswarlu.
ఓళ్ళు తీసుకుపోయినావు?
బాగా.
అదే అదే అయిపోయినాయి ఆడ.
నీకు ఎంతో మరి.
ఎందుకు ఇంకా
శర్మ గారి.
పోలేరు రేపు అన్ని రాగా రమ్మంటే వస్తాడు కదా.
కొద్దిగా ఉంది.
ఏమవుతులే మళ్ళీ గటెందుకు ఆయన్ని రమ్మంటే ఎటు వాడు ఆ కార్డులు తీసుకోపోను ఒకసారి రేపు అయినా ఇచ్చిపోతాడు కదా. ఇది నూరే
ఈ కార్డులు పంచడు పెట్టినమ్మా ఈ తిరుగుడు.
వాట్సాప్ పెడతా అయిపో రెండు
మరి ఏముంది, అన్ని ఫోన్లేనా ఇప్పుడు ఈ తిరుగుడు సలా.
మా పెంజీలకు నడిచిపోయి పోక చెక్కలు ఇచ్చొచ్చేది.
పోక చెక్కలా?
కుడక పోక.
మంచోళ్ళే. ఇక కూడక పోక చెక్క తీసుకోని ఇక నడిచి ఇక నడిచి ఇక నడిచి.
కుడక చెక్కలు కోసి
కుడకలు కోసి నాలుగు భాగాలు చేసి రెండు కోకలు
అవును నాలుగేంది ఆరేంది, నాలుగేంది ఆరేంది, ఏంటి చెక్క, రెండు కుడక చెక్క, అది రెండు పోక చెక్క.
<laughs>
ఎందుకు పడుతుంది?
నడిచి
ఇక్కడ చూడు, ఇంత మూట కట్టుకొని
కాతవే.
తినుకుంటా వచ్చినా కానీ చెప్పిపోతున్నా.
ఈ కవర్ సంచులు కూడా లేవు అప్పుడు. బట్ట సంచి గుచ్చి ఓ ఇంత మూట కట్టుకొని తిప్పుకుంటూ పోయేది.
మరి తిరగకుండా పోతే ఏం చేస్తారు టైం పాస్ కి?
బువ్వ కట్టి ఓమ్మా, బువ్వ కట్టి సర్ది.
సర్ది మూట కట్టి.
వామ్మో కష్టమే ఉంది.
తిన.
ఎన్ని రోజులు చెప్పొచ్చేది అబ్బ మరే?
మరి అప్పుడు 10 రోజులు ఉండేదట పెళ్లి.
ఉత్తటూరికి నడిచి వచ్చేది.
ఆ?
బస్ స్టాండ్ కొత్తమ్మ
ఉత్తటూరికి నడిచి వచ్చి వాళ్ళందరికి ఇచ్చి, మాండ్రలు ఇచ్చి,
ఆ,
ఇంకెందుకురా ఆడ నీళ్ళేదాడు
గోపుల పెండ్లి ఇచ్చి
ఉమ్.
ఇది పెట్టు, దూరం అవుతుంది.
వచ్చేది.
నేను ఈడ
ఇక్కడ ఇక్కడనే ఇక.
ఈడ వేసుకుంటే సరే మనం
ఏం కాదు, ఏం కాదు. నా కాడ అన్ని గజ్జే ఉంది, ఇవి పెట్టకండి.
నా పెండి కనంతరం నడిచిపోయేది అన్న.
మెత్తపండు కానీ జర మెత్తకుండా వేయకు, బయట పారేయి. ఇగో ఇట్లున్నాయి వద్దు,
గట్లాంటివి ఎందుకు అత్తమ్మ?
ఇక అట్లా
మీరు ఇగో ఇవి ఎందుకు?
బాగలేదు పారే.
ఏడికి పోయినా ఒక ఊరికి. మరి ఏం చేస్తారు అంత దూరం?
మధ్య ముందు చూసిన మధ్య మంది పర్మిషన్
ఏమో పోలామే.
మంచిగా
మధ్య ఇల్లు ఇప్పుడు భూమి కొన్న వాళ్ళు లేదా?
మా మాట్లాడలే లోపల పాతిల్లు
లేదా?
ఓలో
వాళ్ళనే అది పనుకోలేదు.
సారే కానీ మనుషులు
మనుషులు ఓలో వాళ్ళు చూసారు.
నరేష్
వెయ్యిలో ఒకటి నిజం,
ఓ
వెయ్యిలో ఒకటి నిజమే అక్క.
జరి అలా ఎట్లుంటాయి. నిమ్మకాయలు గ్రేడింగ్ చేస్తున్నాము.
ఇవాళ డ్రింక్ వేసినట్టు జయ్యు అంటుంది. అది పెద్ద పోరాడు తోలుతుండు కదా బండి.
చిన్నైనా కూడా తోలుతుంది.
వాళ్ళు కనుక్కున్నారు కొడుకు.
ఇద్దరు తోలుతురు.
పెద్దది
అవునా?
ఆ, ఈయన సందీప్ ఒక్కనికే రాంది బండి.
పెద్దోనికే
ఉమ్.
అదురు ఆ పిల్లగానికి. ఓ నిన్న ఎట్లా అంటుంది అనుకుంటున్నావు?
ఊరుకోవాలి కానీ
మోషన్ ఫుల్ వస్తున్నాయి.
గార్ల వాయాలని మీరు నన్ను ఎట్లా వాడుకురో నేను మిమ్మల్ని అట్లా ఆడుకుంటా.
అగో కాయ అనుకున్నాను.
లాగ్ కట్టుకున్నావు కట్టుకోలేదు అంటే రారి కడదురు లోపల పోదాం దారి మీరు ముట్టుకు.
నేనా?
ఆ ముసలాయన కోడలు చూస్తాందుకు సర్ది మూట కట్టుకొని కట్టెకు దండించుకొని
ఇంకో చెట్టు కొరికి.
తెలంగాణ
అవతలంగోడు.
మరి
దుబ్బా
నీకల్లా బస్తాలు ఉన్నాయి కదా లక్ష్మి.
దుబ్బా.
అందుకుంది లైన్లో ఉన్నట్టుంది. ఆ పచ్చ పచ్చ నేనే పచ్చ ఇది ఈరా పచ్చదంటే
ఏం గ్రేడింగ్ చేస్తుర్రమ్మా?
ఏమైంది?
మీ బిడ్డ వేసుకున్నట్టు వేసుకుంటావు. మీ బిడ్డ
అవును.
ఈ పెళ్లి బట్టలు చేసినట్టు చేస్తుంది మా అమ్మ. పనికొచ్చే బట్టలు కూడా.
పనికొచ్చే బట్టలే నిన్న ఆడ కూడా వేసుకొని తిరుగుతుంది నాకు.
ఆ,
చూసినావా?
చూడలే నేను. నేనేడ చూసిన?
ఆ బట్టలే, ఆ డ్రెస్సే.
ఏడ ఊర్రు?
నాకు
నాకు మేము ఎక్కినామా?
ఉమ్.
మేము ఎక్కిన కానీ ఆపిండు ఆటో. వాళ్ళ అమ్మ నల్ల కూర్చోబెట్టి వీళ్ళు అక్కచెల్లెళ్ళు షాప్లో మరి తిరిగి అదొకటి ఇదొకటి కొనుక్కొచ్చి అందులో ఇచ్చిపోతురు.
మరి ఆటో అయినా బాగానే ఉంటుందిగా.
పాలాలు అమ్ముతుంది.
సోక్ పంచాయి మీద.
ఇప్పుడు అయిపోయింది పంచాయతీ.
బాగా పంచాలు పెట్టుకున్నప్పుడు ఇంట్లో పని చేయాలి. ఇంట్లో అదే.
ఏంటో.